ఒకప్పుడు నా సంతోషం నా చేతుల్లో ఉండేది కాదు. నా చుట్టూ ఉన్నవారు సంతోషంగా ఉంటే నేను కూడా సంతోషంగా ఉండేదాన్ని. ఎవరైనా నా పైన కోపం చూపిస్తే నా మనసు భారంగా మారేది. ఎప్పుడూ ఎవరో ఒకరి అంగీకారం కోసం, ఎవరో ఒకరి మాట కోసం నా భావనలను ఇతరుల మీద ఆధారపెట్టుకొని జీవించాను. అలా జీవిస్తూ జీవిస్తూ నన్ను నేనే మెల్లగా మర్చిపోయాను. కానీ ఒకరోజు నా జీవితం నాకు నిశ్శబ్దంగా చెప్పింది, నీ జీవితానికి బాధ్యత ఇతరులు కాదు అని. అప్పుడు నాకు అర్థమైంది, నేను సంతోషంగా ఉండాలన్నా దానికి కారణం నేనే, నేను బాధపడాలి అన్నా దానికి కారణం నేనే. ఇది నా లైఫ్ నోట్. నా జీవితానికి బాధ్యత ఇప్పటి నుంచి నేనే అని. ఈ నా ప్రయాణంలో నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు thank you. మళ్ళీ కలుద్దామా? అప్పటి వరకు లైఫ్ నోట్స్ తెలుగుని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.